పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact J K Properties. You dream it, we find it. Triple seven triple nine three six double nine.
డబ్బు సంపాదించడానికి సరైన మార్గం ఏమిటో తెలుసా? డబ్బుకు లోకం దాసోహం, పైసామే పరమాత్మ. డబ్బు లేనిదే ఏ పని కూడా కావడం లేదు. మానవ సంబంధాలు కూడా ఆర్థిక బంధాలుగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో డబ్బు భలే జబ్బుగా పట్టుకుంది. పైసుంటేనే విలువిస్తున్నారు, లేదంటే తక్కువ చూస్తున్నారు. దీంతో డబ్బు సంపాదించడానికి నానా మార్గాలు వెతుకుతున్నారు. కొందరు న్యాయంగా సంపాదిస్తే మరికొందరు అక్రమ మార్గాల్లో సంపాదిస్తుంటారు. ఏది ఏమైనా డబ్బుంటే అతడు మంచివాడా చెడ్డవాడా అనేది పట్టించుకోవడం లేదు. మనీ ఉంటే చాలు వారికి మర్యాదలు చేయడానికి వెనుకాడడం లేదు. సమాజంలో గొప్పవారు ఎలా అవుతారు? వారు స్వయం కృషితో ఎదిగిన వారిని అందరూ గౌరవిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు ఎలా వస్తాయి? అవి రావడానికి కారణాలేముంటాయి? ప్రస్తుతం డబ్బు సంపాదించడానికి పలుదారులు తొక్కుతున్నారు. న్యాయంగా అయితే ఎవరు కూడా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించలేరు. అక్రమ మార్గాల్లోనే ధనం సంపాదించుకోవచ్చు. దీన్ని గుర్తించిన కొందరు నీతిని పట్టించుకోకుండా అవినీతితో తమ సంపాదన పెంచుకుంటున్నారు. acharya chanakya డబ్బు సంపాదించేవారు ఎలా ఉండాలన్న దానిపై స్పష్టత ఇచ్చారు. నీతి, న్యాయం, ధర్మంగా సంపాదించే డబ్బు మనకు చెందుతుంది. కానీ అవినీతి, అక్రమ మార్గాల్లో సంపాదించినది మన దగ్గర ఉండదు. ఆగాన వచ్చింది భోగాన పోతుందని సెలవిచ్చారు. మనిషి ధర్మ మార్గంలో ఎంత సంపాదించినా దానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ అక్రమంగా సంపాదిస్తే చివరికి తిప్పలు తప్పవు. డబ్బును మంచి దారిలోనే సంపాదిస్తే ఎలాంటి ఆపదలు రావు. ఈ క్రమంలో మనిషి మంచితనంగానే ముందుకు వెళ్లడం శిరోధార్యం. chanakya చెప్పిన విధంగా డబ్బు సంపాదించి సంఘంలో గౌరవం పొందాల్సిన అవసరం ఉంది. డబ్బు సంపాదనలో నీతి ఉంటే మనకు ఎలాంటి ప్రమాదం ఉండదు. భవిష్యత్తులో భయం రాదు. నీతితో మనం పది రూపాయలు సంపాదించినా అందులో ప్రశాంతత ఉంటుంది. అదే అవినీతితో కోట్లు సంపాదించినా మనసు నింబరంగా ఉండదు. ఎప్పుడు ఏదో భయం వెంటాడుతుంది. chanakya సూచించిన మార్గంలో డబ్బు సంపాదించి మంచి పేరు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.